రాజమౌళి రూపొందించిన ప్రతిష్టాత్మక మల్టీస్టారర్ RRR ఎంత ఘన విజయాన్ని సాధించిందో తెలిసిన విషయమే. పాన్ ఇండియా మూవీగా థియేట్రికల్ రన్ని 1250 కోట్ల వసూళ్లతో అద్భుతంగా పూర్తి చేసింది RRR. అమెరికా, రష్యా, జపాన్ లాంటి పలు దేశాల్లోనూ థియేట్రికల్ వసూళ్లలో సత్తాని చాటుతూ ట్రేడ్ పండితుల్ని ఆశ్చర్యపరుస్తోంది. హాలీవుడ్ ప్రముఖుల ప్రశంసలు పొందిన RRR OTT రిలీజ్తో వరల్డ్ వైడ్ క్రేజ్ని సొంతం చేసుకుంది. ఎప్పటికప్పుడు సరికొత్త సంచలనాలకు తెరతీస్తోంది. ఇండియా తరఫున అధికారికంగా నామినేషన్స్ ని దక్కించుకోలేకపోవడం RRR కి తీరని లోటు. ఆ లోటుని భర్తీ చేయడానికి జక్కన్న అండ్ టీం గట్టి ప్రయత్నాలని చేస్తోంది. పాపులర్ మూవీస్ కేటగిరీలో RRR కి ఆస్కార్ నామినేషన్ దక్కేలా తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాముగా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ల నటనకు ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాల్లోనూ ప్రశంసలు లభిస్తూ ఉండడం విశేషం. ఇప్పటికే రాజమౌళి, రామ్ చరణ్ పలు ప్రతిష్టాత్మక అవార్డులు గెలుచుకోవడం గమనార్హం. RRR ఆస్కార్ ఎంట్రీకి రెండు అవకాశాలున్నాయి. యాక్టింగ్, డైరెక్షన్ కేటగిరీ ఒకటి కాగా విజువల్ ఎఫెక్ట్స్ కేటగిరీ మరొకటి. ఒకవేళ విఎఫ్ఎక్స్ ఎంట్రీ RRR కి దక్కితే ఖచ్చితంగా అవతార్ 2తో పోటీ పడాల్సి ఉంటుంది. అవతార్ 2ని ఢీకొట్టి ఆస్కార్ సీన్లో RRR విజేత కానుందో లేదో త్వరలో తేలనుంది.